హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. Lakshavaram Saibaba గుడికి వెళ్ళామండి. దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడి అంటే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇది సాయిబాబా పల్లకి సేవ. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, ఇది శుభకారిణి ఆత్మవిహారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే సాయి సాయి హరే హరే, సాయి రామ హరే సాయి కృష్ణ హరే సాయి సాయి హరే హరే. ఇది ఏదో నాకు వచ్చిన చిన్న పాట పాడాను, చాలా బాగుంటుంది. నిజానికి 6 గంటలకి ఎలాగెళ్తే హారతి పాటలు అవి చాలా బాగుంటాయండి. ఎంతమందికి వెళ్తే అంతమందికి బుక్కులు ఇచ్చి అందరూ పాడతారు, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇగోండి ఈ గులాబీ పూలు, టెంకాయలు అన్నీ ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయి. ఈ గులాబీ పూలు తీసుకెళ్ళి బాబా పాదాల దగ్గర పెడతారు అందరూ, చాలా బాగుంటుందండి. ఇగోండి ఇక్కడ అన్నీ ఉంటాయి, కొనుక్కోవడమే మనం. ఇక్కడ పూజా సామాన్లు అన్నీ ఉంటాయండి. ఇగోండి కొబ్బరికాయ కొనుక్కొని ఇక్కడ కొట్టడానికి ట్రై చేస్తుంటారు మా పిల్లలు. మా వాళ్ళకి కొట్టడం రాకపోతే ఇగోండి మా ఆయన వెళ్ళి కొడుతున్నాడు. ఇక్కడ ఎంత బాగుంటుందంటే దిల్సుఖ్ నగరు సాయిబాబా గుడి అంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ అన్నట్టు. దిల్సుఖ్ నగరు ఎక్కడైనా దిగాలి, కొత్త వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ వచ్చి దిల్సుఖ్ నగర్లో ఎక్కడైనా దిగాలనుకుంటే చాలామంది ఏం చెప్తారంటే సాయిబాబా గుడి దగ్గర దిగితే ఈజీ అనిపోతుంది నిజానికి. ఇగోండి ఈ పూలదండలు సాయిబాబాకి సమర్పిస్తారు చాలామంది. నేను కూడా ఒక 2-3 సార్లు సాయిబాబాకి వేసాను. దండలు వేసినప్పుడల్లా నాకు ఏదో ఒక మంచి జరుగుతుంది. సాయిబాబాని నమ్మితే మట్టుకు మంచి జరుగుతుందండి. ఎంతమంది సాయిబాబా భక్తులు ఉన్నారో అంతమంది ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి ఈమె భజన చేస్తారు లక్షవారం లక్షవారం. నేను చూస్తున్నా చాలా సంవత్సరాల నుంచి ఈమెనే తీసుకొస్తారు భజనకి. ఇదే సాయిబాబా గుడి లోపలండి. వీళ్ళంతా అర్చన చేయించుకుంటున్నారు. అర్చన చేయించుకున్న వాళ్ళు చేయించుకోవచ్చు, లేకపోతే మామూలుగా దండం పెట్టుకొని కాసేపు కూర్చొని భజన చేసుకొని వెళ్ళిపోతారు చాలామంది. ఇగోండి సాయిబాబా పూర్తి విగ్రహం చాలా కలగా ఉంటారండి ఇక్కడైతే సాయిబాబా. మనం తీసుకెళ్ళిన దండలైతే మన ముందునే బాబా మెడలో వేస్తారు. ఇగోండి ఇదంతా వెండి పూత అండి. వెండి పూత మీద బంగారం, అదే వెండి మీద బంగారం పూత పూసారు. ఈ పక్కన చిన్న సాయిబాబా విగ్రహం ఉంది. ఇక్కడ పంతులు గారు, అదే అయ్యవారు పూజ చేస్తున్నారు. ఇగోండి ఇలా బయటకు వచ్చేస్తే ప్రసాదం ఇక్కడ పులిహోర చాలా బాగుంటుందండి. మేము పులిహోర తీసుకుంటాం. కేసరి ఉంటుంది, లడ్డు ఉంటుంది, కానీ మేము పులిహోర తీసుకుంటాం. ఇదంతా దేవుడి ఫోటోలు, పూజా సామాన్లు కావాలనుకుంటే ఎక్కడికి వెళ్ళవసరం లేదండి. ఇక్కడికి వస్తే చాలు, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఫోటోల నుంచి, ఒత్తుల నుంచి, దీపారాధన అన్నీ దొరుకుతాయండి. ఏమి దొరకవని ఏం లేదు. ఇగోండి, చాలా బాగుంటుంది. నేనైతే శ్రావణ మాసానికి అయితే ఇంకెక్కడికి వెళ్ళాము, ఇక్కడికే వచ్చి అన్నీ తీసుకుంటాం. ఇదంతా సాయిబాబా గుడి బయట. నిజానికి 6 గంటలకు వెళ్తుంటే ఇది ఖాళీ ఉండదు అస్సలు. ఆ లైన్ అయితే ఎక్కువ కాలేజీ పిల్లలు అలే వస్తారు.